నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
శనివారం ఇల్లందు కోల్ బ్లాకులను ప్రైవేటు వారికి వేలం వేయడం ఆపాలి, CITU డిమాండ్. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరణ వేగవంతం చేస్తుంది. అందులో భాగంగానే కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి మన రాష్ట్ర వ్యక్తి అయ్యి ఉండి దేశంలోని 60 బొగ్గు బ్లాక్లను వేలం వేయడం, అది హైదరాబాద్కు వేదిక చేసుకోవడం, అందులో సింగరేణి బ్లాకులున్నాయి. రాష్ట్రంలో 8 పార్లమెంటు స్థానాలు గెలుచుకుని తాము ఏం చేసినా ప్రజల మద్దతు తమకే ఉన్నదని బీజేపీ మంత్రులు, ఎంపీలు దూకుడు ప్రదర్శిస్తున్న పద్ధతి సరికాదని ఆయన అన్నారు. బొగ్గు బ్లాక్ల వేలం వేయడం ఆపాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి తాళ్లూరి కృష్ణ అధ్యక్షతన వహించగా మహమ్మద్ లక్ష్మణ్, రాము, పవన్, పాసి, భద్రు, శ్రీనివాస్, సుగన తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన కార్మిక సోదరులారా, ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎంతో కాలం కాలేదు, పార్లమెంటు సమావేశాలు కూడా జరగలేదు. కానీ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఏర్పాటైనటువంటి కిషన్ రెడ్డి, మన రాష్ట్రానికి చెందినటువంటి కిషన్ రెడ్డి ఈరోజు దేశవ్యాప్తంగా 60 బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేశారు. అందులో సింగరేణికి చెందినటువంటి బొగ్గు బ్లాకులను కూడా ప్రైవేట్ పరం చేశారు. దీన్ని నిరసిస్తూ ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మన సింగరేణి బొగ్గు బ్లాకులను సింగరేణి సంస్థకే కేటాయించాలా, తద్వారా సింగరేణి మనుగడ ఉంటుంది. లేకపోతే సింగరేణి మనుగడ దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. 15 సంవత్సరాల్లో సింగరేణి కనుమరుగయ్యేటువంటిది ఉంటుంది. ఇవాళ సింగరేణికి బిల్డింగ్ అడ్డాకు సంబంధం ఏంటంటే, ఈ బిల్డింగ్ అడ్డా మీద ఉన్నటువంటి మనకు అంతో ఎంతో పనులు దొరుకుతున్నాయంటే సింగరేణి ఉద్యోగస్తులు, సింగరేణి రిటైర్ అయినటువంటి కార్మికులు ఇల్లు నిర్మించుకోవడం వల్ల మనకు పనులు దొరుకుతున్నాయి. భవిష్యత్తులో మనకు ఇంకా అగమ్య గోచరంగా మారేటువంటి అవకాశం ఉంది. అందుకే సింగరేణి బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయొద్దని, సింగరేణి సంస్థకే అప్పచెప్పాలని చెప్పేసి CITUగా మనమంతా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.